మనం చెప్పుకోబోయే టాపిక్ 8th class biology కణ నిర్మాణం విధులు ముఖ్యాంశాలు. అన్ని జీవులు అవయవాలు అనబడే చిన్న భాగాలతో తయారయ్యాయి. అంటే అన్ని జీవులు కూడా అంటే కణాలన్నీ జీవులు అనేవి కణాలతో నిర్మితమయ్యాయి. కణాలన్నీ కలిసి కణజాలాలు, కణజాలాలన్నీ కలిసి అవయవాలు, అవయవ వ్యవస్థ, అవయవాలన్నీ కలిపి ఒక జీవి అనేది ఏర్పడింది. అవయవాలు ఇంకా చిన్న భాగాలతో తయారై ఉంటాయి. జీవులలో జీవం గల అతి చిన్న భాగం కణం. అంటే మనకి ఇల్లు ఏ విధంగా ఇటుకలతో నిర్మితమవుతుందో అదేవిధంగా జీవి యొక్క శరీరం కూడా కణాలతో నిర్మితమవుతుంది. ఆ కణాలన్నీ కలిసి కణజాలాలు ఏర్పడతాయి. కణజాలాలన్నీ కలిపి అవయవాలు ఏర్పడతాయి. అవయవాలన్నీ కలిపి ఒక జీవి ఏర్పడుతుంది. 1665 సంవత్సరంలో రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త తొలిసారిగా కణాలను బెండులో పరిశీలించారు. రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త బెండు అంటే ఒక చెట్టు యొక్క బెరడులోని బెండును సూక్ష్మదర్శిని సహాయంతో పరిశీలించినట్లయితే అవి ఎలా ఉన్నాయంట, తేనెపట్టులో ఉన్న గదుల వలె ఉన్నాయంట. అలా ఉన్న ఒక్కొక్క గదిని ఒక కణమని పేరు పెట్టారు. బెండు అనేది చెట్టు బెరడులోని ఒక భాగము. నెక్స్ట్, కణాలు వేరువేరు ఆకారాల్లో వేరువేరు పరిమాణాల్లో ఉంటాయి. అంటే ఒక్కొక్క కణాకారం ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకటి చదురాకారంలో ఉంటుంది, నాడీ కణం చూస్తూ ఉంటే శాఖాయుతంగా ఉంటుంది. అలా ఒక్కొక్క కణం ఒక్కొక్క విధంగా ఉంటాయి. కణాలు అనేవి వేరువేరు ఆకారాల్లోనూ వేరువేరు పరిమాణాల్లో కూడా ఉంటాయి. అంటే మనకి కోడి యొక్క గుడ్డు చూసుకున్నట్టయితే ఒకే కణంతో నిర్మితమవుతుంది, మనకి కంటికి కనిపించే విధంగా ఉంటుంది. కొన్ని ఏంటి ఒకటి కన్నా ఎక్కువ కణాలతో నిర్మితమవుతాయి, అవి బహుకణ నిర్మితంగా పెద్దగా ఉంటాయి. అలాగా కణాలు అనేవి వేరువేరు ఆకారాల్లో ఉంటాయి, వేరువేరు పరిమాణాల్లో ఉంటాయి. కణాల సంఖ్య కూడా వేరువేరు జీవులకు వేరువేరుగా ఉంటుంది. అంటే ఒకే కణంతో నిర్మితమైన జీవుల్ని ఏకకణ జీవులని, ఒకటి కంటే ఎక్కువ కణాలతో జీవులు ఏర్పడితే వాటిని బహుకణ జీవులని అంటాము. కొన్ని కణాలు సాధారణ కంటికి కనిపించే పరిమాణంలో ఉంటాయి. దానికి ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే కోడిగుడ్డు ఉదాహరణ. కొన్ని జీవులు ఒక కణంతో ఉంటాయి, మరికొన్ని జీవులు అధిక సంఖ్యలో కణాలను కలిగి ఉంటాయి. అలా ఒక కణంతో ఉంటే ఏకకణ జీవులు, అలా కాకుండా అధిక సంఖ్యలో కణాలను కలిగి ఉంటే బహుకణ జీవులు అంటాము. ఈ ఏకకణ జీవుల్లోని ఒక కణము బహుకణ జీవుల్లోని అన్ని రకాల కణాలు చేయగల అన్ని పనులు కూడా నిర్వర్తించగలదు. అంటే ఏకకణ జీవుల్లోని ఒక కణం అనేది ఏం చేస్తుంది, ఎగ్జాంపుల్ అమీబా చూసుకున్నట్లయితే ఏం చేస్తుంది, శ్వాసిస్తుంది, ఆహారాన్ని సేకరిస్తుంది, జీర్ణం చేసుకుంటుంది, పెరుగుతుంది, ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది. అంటే ఒక బహుకణ జీవి ఏ విధంగా అన్ని క్రియలను జరుపుకుంటుందో అమీబా కూడా, ఏకకణ జీవి కూడా ఆహారాన్ని సంగ్రహిస్తుంది, ఆహారాన్ని జీర్ణం చేసుకుంటుంది, ఆహారాన్ని శ్వాసిస్తుంది, విసర్జిస్తుంది, పెరుగుతుంది, ప్రత్యుత్పత్తి జరుగుతుంది. కావున ఏకకణ జీవులు కూడా బహుకణ జీవుల్లో మాదిరిగా అన్ని విధులను నిర్వర్తించగలుగుతాయి, ఒకే కణం ఉన్నా సరే. నెక్స్ట్, కణంలో మూడు ముఖ్య భాగాలు ఉంటాయి. అవి కణత్వచం. మనం కణం యొక్క నిర్మాణం తీసుకున్నట్లయితే కణాన్ని ఆవరించి కణత్వచం ఉంటుంది. అదేవిధంగా లోపల గుండ్రటి నిర్మాణమైన కేంద్రకం ఉంటుంది. ఆ కేంద్రకానికి మరియు ఈ కణత్వచానికి మధ్యలో జిగటి వంటి పదార్థాలతో నిర్మితమైన కణద్రవ్యం ఉంటుంది. ఈ కణద్రవ్యంలో కణాంగాలు ఉంటాయి. నెక్స్ట్, కేంద్రకము నుండి కణద్రవ్యమును కేంద్రక త్వచం ఆవరిస్తుంది. అంటే ఈ కణం మధ్యలో ఉండే కేంద్రకాన్ని ఆవరించి ఒక కేంద్రక త్వచం ఉంటుంది. ఆ కేంద్రక త్వచం అనేది కణద్రవ్యమును కేంద్రక త్వచం నుండి వేరు చేస్తుంది. నెక్స్ట్, కేంద్రకము పూర్తిగా వ్యవస్థీకరణం చెందకుండా, అంటే కొన్ని జీవుల్లో కేంద్రకం పూర్తిగా వ్యవస్థీకరణం చెందకుండా అంటే కేంద్రక త్వచం లేని కణాలను కేంద్రక పూర్వ కణాలు అంటారు. ఆ కేంద్రక పూర్వ కణాలు కలిగిన జీవులను కేంద్రక పూర్వ జీవులు అంటారు. కేంద్రక పూర్వ జీవులకి ఎగ్జాంపుల్ ఏంటి మనకి? బ్యాక్టీరియా మరియు నీలియాకుపచ్చ శైవలాలు. నెక్స్ట్, జంతు కణాలకి భిన్నంగా మనకి జంతు కణము వృక్ష కణాలు చూసుకున్నట్లయితే జంతు కణాలకు భిన్నంగా వృక్ష కణాలు ఏం చేస్తాయి? తమ కణ త్వచాన్ని ఆవరించి అదనపు పొరను కలిగి ఉంటాయి. అంటే మనకి జంతు కణం చూసుకున్నట్లయితే జంతు కణాన్ని ఆవరించి కణత్వచం మాత్రమే ఉంటుంది. అలా కాకుండా వృక్ష కణాన్ని చూసుకున్నట్లయితే ఈ కణత్వచాన్ని ఆవరించి కణ కవచం అనేది ఉంటుంది. కణత్వచాన్ని ఆవరించి ఏముంటుంది మనకి? కణకవచం అనేది ఉంటుంది. దీన్నే ఈ కణకవచం అనేది ఓన్లీ వృక్ష కణాల్లోనే ఉంటుంది, జంతు కణాల్లో ఉండదు. నెక్స్ట్, ప్లాస్టిడ్లు అనబడే రంగు కలిగిన కణాంగాలు. ప్లాస్టిడ్లు అనబడే రంగు కలిగిన కణాంగాలు వృక్ష కణాల్లో మాత్రమే ఉంటాయి. పత్రహరితము కలిగిన ఆకుపచ్చని ప్లాస్టిడ్లను హరితరేణులు అంటారు. అంటే మనకు ప్లాస్టిడ్లు అనేవి మనకి ఎందులో ఉంటాయి? వృక్ష కణాల్లో ఉంటాయి. ఈ ప్లాస్టిడ్లు మూడు రకాలుగా ఉంటాయి. ల్యూకోప్లాస్ట్లని, క్రోమోప్లాస్ట్లని, క్లోరోప్లాస్ట్లని అంటాము. అయితే పత్రహరితము కలిగి ఆకుపచ్చ రంగును కలిగి ఉండే ప్లాస్టిడ్లను ఏమంటాము? హరిత రేణువులు అంటారు. నెక్స్ట్, జంతు కణాల్లో ఉండే చిన్న పరిమాణంలో గల రిక్తికలకు భిన్నంగా జంతు కణం చూసుకున్నట్లయితే అందులో రిక్తికలు అనేవి చిన్న చిన్నవిగా ఉంటాయి. అలా కాకుండా వృక్ష కణంలో ఒక పెద్ద రిక్తిక అనేది ఉంటుంది. కావున జంతు కణాల్లో ఉండే చిన్న పరిమాణంలో గల రిక్తికలకు భిన్నంగా వృక్ష కణాల్లో కణం మధ్యలో ఒక పెద్ద రిక్తిక అనేది ఉంటుంది. అదేవిధంగా ప్లాస్టిడ్లు ఉంటాయి, ప్లాస్టిడ్లు కూడా ఉంటాయి. అదే ఇంకా ఎక్స్ట్రాగా కణకవచం కూడా వృక్ష కణాన్ని ఆవరించి ఉంటుంది.
క్రింది వాక్యములు సత్యము లేదా అసత్యములను గుర్తించండి. ఫస్ట్ వన్, ఏకకణ జీవులు ఒక కణంతో గల దేహం కలిగి ఉంటాయి. అంతేకాండి ఏకకణ జీవులు అనేవి ఒక కణంతో మాత్రమే తమ శరీరాన్ని లేదా దేహాన్ని కలిగి ఉంటాయి కాబట్టి వీటిని ఏకకణ జీవులు అంటాము. ఇది ట్రూ. ఏకకణ జీవులు అనేవి ఒక కణం గల దేహం కలిగి ఉంటాయి, ఇది ట్రూ. నెక్స్ట్, కండర కణాలు శాఖాయుతంగా ఉంటాయి. కండర కణాలు అనేవి శాఖాయుతంగా ఉండవు. మిగిలిన కొన్ని కణాలు అయితే శాఖాయుతంగా ఉంటాయి కాబట్టి ఇది ఫాల్స్. జీవిలో ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం అనేది కణము. ఇక్కడ జీవిలో ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం అవయవం అని ఇచ్చాడు. ఆన్సర్ కణము కాబట్టి ఆన్సర్ ఏంటి ఇక్కడ? ఇది కూడా ఫాల్స్. అమీబాకు నిర్దిష్ట ఆకారం లేదు. అమీబా అనేది ఆహార సేకరణ కోసం తన రూపాన్ని మార్చుకుంటూ ఉంటుంది. వీటిని మిథ్యాపాదాలు అంటాము. కాబట్టి అమీబాకు నిర్దిష్ట ఆకారము లేదు, ఇది ట్రూ. మానవ నాడీకణం పటం గీచి నాడీకణం నిర్వర్తించే విధులు రాయండి. మనం నాడీకణం నిర్మాణం చూసుకున్నట్లయితే శాఖాయుతంగా ఉంటుంది, డెండ్రైట్స్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా మధ్యలో ఒక కేంద్రకము, నిశ్చల కణికలు ఉంటాయి. దీన్ని ఒక ఆచ్ఛాదనం ఉంటుంది. ఈ మొత్తం భాగాన్ని యాక్సాన్ అంటాము, వీటిని డెండ్రైట్స్ అంటాము, వీటిని స్వాన్ అంటాము. ఈ నాడీ కణాలు ఏం చేస్తాయంటే మెదడు నుంచి సమాచారాన్ని శరీర భాగాలకు, శరీర భాగాల నుంచి మెదడుకు చేరవేయడంలోను, అదేవిధంగా అవయవాల పనుల నియంత్రణలోను మెదడు అనేది మెదడుకి మరియు శరీర భాగాలకు, అదేవిధంగా పనుల నియంత్రణ మరియు సమన్వయానికి కూడా సహకరిస్తుంది. అంటే నాడీ కణాలు ఏం చేస్తే సమాచారాన్ని గ్రహించి ప్రసారం అనేది చేస్తాయి అన్నమాట. నెక్స్ట్, కణద్రవ్యము. కణద్రవ్యం అంటే కణం లోపల కణ కేంద్రకానికి అదేవిధంగా కణత్వచానికి మధ్యలో ఉండే జిగురు వంటి పదార్థాన్ని మనం కణద్రవ్యము అంటాము. అదేవిధంగా కణం మధ్యలో ఉండే గోళాకార నిర్మాణాన్ని కేంద్రకము అంటాం. నెక్స్ట్, కణంలోని ఏ భాగము కణాంగాలను కలిగి ఉంటుంది? కణంలోని ఏ భాగము? కణంలోని కేంద్రక ద్రవ్యం అనేది కణాంగాలను కలిగి ఉంటుంది. మన కణాంగాలు అంటే తెలుసు కదా, హరితరేణువులు, రైబోజోమ్స్, మైటోకాండ్రియా ఇవన్నీ కూడా కణాంగాలు, అంతర్జీవ ద్రవ్యజాలకము. నెక్స్ట్, వృక్షకణం, జంతుకణం పటాలు గీసి జంతు కణాన్ని ఆవరించి కణత్వచం ఉంటుంది, వృక్ష కణాన్ని ఆవరించి కణ కవచం అదనంగా ఉంటుంది. అంతేవిధంగా వీటిలో ఏముంటాయి? ప్లాస్టిడ్లు ఉంటాయి, పెద్ద రిక్తిక ఉంటుంది వృక్ష కణంలో. జంతు కణంలో చిన్న చిన్న రిక్తికలు ఉంటాయి, కణత్వచం మాత్రమే ఉంటుంది. ప్లాస్టిడ్లు అనేవి వృక్ష కణంలో ఉంటాయి, జంతు కణంలో ఉండవు. కేంద్రక పూర్వ నిజ కేంద్రక జీవుల మధ్య భేదాలు అంటే కేంద్రక త్వచము, కేంద్రక ఆచ్ఛాదన అనేది సరిగా లేని వ్యవస్థీకరించబడిన కేంద్రకం లేని కణాలను కేంద్రక పూర్వ కణాలు అంటారు. కేంద్రక పూర్వ కణాలు కలిగిన జీవులను కేంద్రక పూర్వ జీవులు అంటే ఏం చేస్తుంది? కేంద్రకం అనేది బహుకణ జీవులోని కేంద్రకం వలె బాగా వ్యవస్థీకరణం చెంది ఉండదు. కాబట్టి ఇటువంటి కణాలను కేంద్రక పూర్వ కణాలని, ఇటువంటి జీవులను కేంద్రక పూర్వ జీవులు అంటారు. అదే నిజ కేంద్రక జీవులు అయితే వ్యవస్థీకరణ చెందిన కేంద్రకం ఉంటుంది, అంటే కేంద్రకాన్ని ఆవరించి కేంద్రక త్వచం అనేది ఉంటుంది. కేంద్రక పూర్వ జీవులకి ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలాలు నిజ కేంద్రక జీవులు. అదేవిధంగా మనం బొగ్గ కణాలు, ఉల్లిపొర కణాలు తీసినట్లయితే, అబ్జర్వ్ చేసినట్లయితే అందులో నిజ కేంద్రక కణాలు అనేవి కలిగి ఉంటాయి. నెక్స్ట్ కణంలోని క్రోమోజోముల సంఖ్య ఎక్కడ ఉంటాయి, వాటి విధులు. కణంలోని క్రోమోజోములు అనేవి కేంద్రకం లోపల చిక్కుపడిన వల మాదిరిగా లేదా దారపోగులుగా ఉంటాయి. వీటినే క్రోమోజోమ్స్ అంటాము. ఈ క్రోమోజోమ్స్ పైన జన్యువులు ఉంటాయి. ఈ జన్యువులు అనేవి అనువంశిక లక్షణాలను ఒక తరం నుంచి తర్వాత తరానికి అందిస్తాయి. కణాలు జీవుల్లో ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణాలు వివరించండి. కణాలు అంటే సజీవుల్లోని కణాలు ప్రాణం లేని ఇటుకల కంటే సంక్లిష్టమైనవి. అంతేకాకుండా మానవ దేహము భిన్న ఆకారాలు, పరిమాణాలు కలిగిన ట్రిలియన్ కణాలు కలిగిన జీవులు ఉంటాయి. వేర్వేరు సమూహాలుగా ఉండే కణాలు వేరువేరు విధులను నిర్వర్తిస్తాయి. అంతేకాకుండా ఒకే కణంతో ఏర్పడిన జీవుల్ని ఏకకణ జీవులని, ఒకటి కంటే ఎక్కువ కణాలతో ఏర్పడిన జీవులను బహుకణ జీవులని అంటారు. హరితరేణువులు మొక్కల్లోనే ఎందుకు ఉంటాయి? హరితరేణువులు అనేవి క్లోరోప్లాస్ట్ మొక్క కణంలో ఉండే కణాంగాలు. ఇవి కణం యొక్క ఉత్పత్తిదారులు. అంటే ఇవి ఏం చేస్తాయంటే ఈ హరితరేణులో పత్రహరితం ఉంటుంది. ఈ పత్రహరితం అనేది సూర్యరశ్మిని గ్రహించుకొని స్వయంగా ఆహారాన్ని తయారు చేసి ఉత్పత్తిదారుగా పనిచేస్తుంది. అదికే కాకుండా సమస్త జీవరాశికి అవసరమైన ఆక్సిజన్ని కూడా రిలీజ్ చేస్తుంది.
నెక్స్ట్ కింద పదకేలిని వివరించండి. ఫస్ట్ వన్, కిరణజన్య సంయోగ క్రియకు ఇది అవసరమని ఇచ్చారు. కిరణజన్య సంయోగ క్రియకు పత్రహరితము అవసరము, పత్రహరితం. నెక్స్ట్ కణద్రవ్యంలో ఉండే భాగమును సూచించే పదము. కణద్రవ్యంలో ఉండే భాగమును సూచించే పదము కణాంగము. నెక్స్ట్ కణంలోని సజీవ పదార్థము. కణంలోని సజీవ పదార్థము జీవ పదార్థము. కణంలోని సజీవ పదార్థము జీవ పదార్థం. నెక్స్ట్ క్రోమోజోములపై ఉండే అనువంశిక ప్రమాణాలు. క్రోమోజోములపై ఉండే అనువంశిక ప్రమాణాలు జన్యువులు. కణజాలాలు కలిసి ఏర్పడేది అవయవం. కణజాలాలు కలిసి ఏర్పడేది అవయవం. కణాల సమూహం కణజాలం. కణాల సమూహం కణజాలం. ఇది కణంలోని పదార్థాలు చుట్టుపక్కల ఉన్న మాధ్యమాల నుండి వేరు చేస్తుంది. ఫోర్త్ నిలువు. ఇది కణంలోని పదార్థాలను చుట్టుపక్కల ఉన్న మాధ్యమాల నుండి వేరు చేస్తుంది. కణ త్వచం. కణ త్వచం. కణద్రవ్యంలో ఉన్న ఖాళీ పదార్థము. కణద్రవ్యంలో ఉన్న ఖాళీ పదార్థము రిక్తిక. ఆకుపచ్చని ప్లాస్టిడ్స్ హరిత రేణువు. హరిత రేణువు. నెక్స్ట్ క్రోమోజోములపై ఉండే అనువంశిక ప్రమాణాలు జన్యువులు. కణద్రవ్యంలో ఉండే భాగమును సూచించే పదము కణాంగము. నెక్స్ట్ అంటే ఏంటి? కిరణజన్య సంయోగక్రియకు ఏమవసరము? పత్రహరితము. కిరణజన్య సంయోగక్రియకు అవసరమైన పదార్థం అయితే పత్రహరితము. కణద్రవ్యంలో ఉండే భాగమును సూచించే భాగం పదము కణాంగము. కణంలోని సజీవ పదార్థము జీవ పదార్థము. క్రోమోజోములపై ఉండే అనువంశిక ప్రమాణాలు జన్యువులు. కణజాలాలు కలిసి ఏర్పడేది అవయవము. కణాల సమూహము కణజాలము. ఇది కణంలోని పదార్థాలను చుట్టుపక్కల ఉన్న మాధ్యమాల నుండి వేరు చేస్తుంది కణత్వచము. కణద్రవ్యంలో ఉన్న ఖాళీ పదార్థము రిక్తిక. ఆకుపచ్చని ప్లాస్టిడ్స్, ఆకుపచ్చ ప్లాస్టిడ్స్ హరిత రేణువులు.